రాష్ట్రంలో గత 15 నెలల నుంచి జరుగుతున్న పరిణామాల పట్ల మీకు అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా గడిచిన 5 సంవత్సరాల్లో సుమారుగా 30,000 మంది ప్రాణాలు బలిగొన్న అక్రమ మద్యం కేసులో అరెస్ట్ అయ్యి 70 రోజులు జైల్లో ఊచలు లెక్కబెట్టి బెయిల్ పైన బయటకు వచ్చిన ప్రస్తుత రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి Mithun Reddy గారి గురించి నేను చెప్తున్నా. ఈరోజు ఏ కోర్టు ఆయన నిర్దోషి అని చెప్పి ఎక్కడా వైట్ పేపర్ ఇవ్వలేదు. కేవలము చట్టంలో ఉన్న కొన్ని లొసుకులను అడ్డం పెట్టుకొని ఈరోజు బెయిల్ తెచ్చుకోవడం జరిగింది. ముఖ్యంగా పెద్దిరెడ్డి Mithun Reddy గారికి, అలాగే వారి తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి నేను సవాల్ విసురుతున్నా. అయ్యా, గత ప్రభుత్వంలో మీరు ఏ విధమైన తప్పులు చేయకపోతే ఈరోజు ఈ దౌర్భాగ్యం మీకు ఎలా పట్టింది? ఆ రోజు ఒక సూడో ముఖ్యమంత్రిగా వ్యవహరించి యావత్ ఆంధ్ర రాష్ట్రంలో మద్యం సిండికేట్ను, అంటే మద్యం సిండికేట్ అంటే మద్యం వ్యాపారస్తులు తయారు చేసే డిస్టిలరీసు, బ్రేవరీస్ను మీ ఆధీనంలో పెట్టుకొని మల్టీనేషనల్ కంపెనీలందరినీ బెదిరించి ఈ రాష్ట్రాన్ని దాటించి మీరే తప్పుడు పత్రాలతో తప్పుడు కంపెనీలు సృష్టించి నాసిరకం మద్యాన్ని తయారు చేసి రాష్ట్రంలో ఉన్న లక్షలాది కుటుంబాలకు శోకం మిగిల్చింది మీ కుటుంబం కాదా అని నేను అడుగుతున్నా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి కుడిభుజంగా వ్యవహరించి కొన్ని వేల ప్రాణాలు బలిగొన్నారు. ఎక్కడ మద్యం విషయంలో మీరు న్యాయపరంగా వ్యవహరించారో ఒకసారి చెప్పవలసిందిగా అడుగుతున్నా. మీ కంపెనీల్లో తయారైన మద్యం తాగి వేలాది మంది మరణించారు. ముఖ్యంగా పాత్రికా మిత్రులకు నేను ఒకటి చెప్పదలుచుకున్నా. ఆనాడు 5 సంవత్సరాల్లో రాష్ట్రంలో ఉన్న పేషెంట్లు ఎవరన్నా పొరుగు రాష్ట్రాలకు వెళ్ళి కార్పొరేట్ హాస్పిటల్లో చికిత్స పొందుకుంటా ఉంటే ఆ రోజు హాస్పిటల్లో డాక్టర్లు కూడా అడిగేవాళ్ళు, అయ్యా మీరు ఏ రాష్ట్రం నుంచి వచ్చారు? ఆంధ్ర రాష్ట్రం నుంచి వచ్చింటే మీకు వస్తున్న సమస్యలన్నీ కల్తీ మద్యం ద్వారా అని చెప్పడం జరిగిందంటే ఒకసారి ఆ కాలంలో జరిగిన అన్యాయం ఎంతో మీ అందరికీ అర్థమవుతా ఉంది.
ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నా, ఎవరైతే ఈ మద్యం కేసులో నిందితులుగా ఉంటారో ఒక్కొక్కరిగా ఈరోజు జైలు పాలు అవుతున్నారు. మిథున్ రెడ్డి అనుకోండి, రాజ్ కసిరెడ్డి అనుకోండి, ఇలాగా చెప్పుకుంటూ పోతే ఎందరో రెడ్లు, బినామీ రెడ్లు ఈరోజు జైల్లో ఊచలు లెక్క పెడుతున్నారు. ఈరోజు అంతటితో చాలించకుండా మీరు బయటికి వచ్చిన తర్వాత కూడా ఎక్కడ మీ కళ్ళల్లో కానీ మీ మనసులో కానీ ఎక్కడ పశ్చాత్తాపం కనపడడం లేదు. మళ్ళీ మీరు ప్రభుత్వం పైన, ఈరోజు మా యొక్క ముఖ్యమంత్రి పైన నిందలు వేస్తూ ఉన్నారు. మేము చేసింది తప్ప అని అడుగుతున్నాం. 5 సంవత్సరాల్లో రాష్ట్ర ప్రజలను నరకయాతన పెట్టిన మీరు ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత చట్టం పరిధిలోకి తీసుకొని వచ్చాం. రెవెన్యూ వ్యవస్థను చట్టపరిచాం. రెవెన్యూలో మీరు చేసిన దాష్టికాలకు ఎవరైతే ఆ రోజు మీ పిఏలుగానో మీకు బినామీలుగా ఉన్న వారిని జైలు పాలు చేయడం జరిగింది. రెవెన్యూ విషయానికి వస్తే అడవి తల్లిని కూడా వదలలేదు మీరు. ఎక్కడ పెద్ద పెద్ద ఎస్టేట్లు కట్టుకొని ప్రజల యొక్క రక్త మాంసాలతో సంపాదించిన డబ్బుతో మీ విలాసవంతమైన రోడ్లు వేసుకొని మీరు ప్రజల డబ్బుతో జీవనోపాధి పొందారు. అలాగే మద్యం విషయానికి వస్తే నేను గతంలో చెప్పినట్టే మీరు సుమారుగా సంవత్సరానికి 5 కోట్ల రూపాయలు మీ వాటాగా తీసుకున్నారా లేదా అని నేను అడుగుతున్నా. అలాగే సుమారు 20-22 కంపెనీలు, బినామీ కంపెనీలు మీ ఆధీనంలో ఉన్నారా లేదా అని అడుగుతున్నా. ఆదాన్ డిస్టిలరీస్ అనేది ఒక సంస్థ, మీ ప్రభుత్వంలో ఏర్పాటైన సంస్థ, దాని ద్వారా మీకు ముడుపులు చెల్లింపబడ్డాయా లేదా అని మీకు సూటిగా అడుగుతున్నా. ఇలాగా మీరు చేసిన తప్పులు అన్నీ ఇన్ని కావు. డిస్టిలరీలను గుప్పెట్లో పెట్టుకొని భారతదేశంలోనే ఎన్నో ఇంటర్నేషనల్, నేషనల్ బ్రాండ్స్ ఉన్న కంపెనీలు గత 30 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో మద్యం వ్యాపారం చేస్తూ ఉంటే అలాంటి కంపెనీలన్నీ మీకు ముడుపులు చెల్లించలేక, సరైన సరసమైన మద్యం ఇక్కడ అమ్మలేక రాష్ట్రాన్ని విడిచిపెట్టి పోతే మీరు మీ సొంత కంపెనీల ద్వారా ఇక్కడ కంపెనీలను అప్పటికప్పుడే సృష్టించడము, ఆ కంపెనీల ద్వారా నాసిరకం మద్యం అమ్మడం జరిగిందా లేదా అని నేను అడుగుతున్నా. అలాగే ముఖ్యంగా నేను మిథున్ రెడ్డి కుటుంబానికి నేను ఒకటి అడుగుతున్నా. ముఖ్యంగా మీరు ఏదైతే అన్యాయంగా సంపాదించిన డబ్బులను మీ బినామీ కంపెనీ పిఎల్ఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఏదైతే ఉందో, మీ తాతగారి పేరుతో నడుస్తున్న మీ సొంత కంపెనీ, ఆ కంపెనీలో మీరు షెల్ కంపెనీల ద్వారా ఈ అక్రమంగా సంపాదించిన డబ్బుల్లో విదేశీ పెట్టుబడులు, అలాగే ఇక్కడ రాష్ట్రంలో ఉన్న షెల్ కంపెనీల ద్వారా మీరు ఆ కంపెనీలకు పంపు చేయడం జరిగిందా లేదా అని మీకు సూటి ప్రశ్న అడుగుతున్నా. అలాగే పెద్దిరెడ్డి కుటుంబం జగన్మోహన్ రెడ్డికి చెంచాగా వ్యవహరించింది లేదా అని నేను అడుగుతున్నా. నేను ఒకటే ఈ పత్రికా ముఖంగా నేను సవాలు విసురుతున్నా, ఇన్ని లక్షల మంది ప్రాణాలు బలిగొన్న మీకు 70 రోజుల యొక్క జైలు జీవితం సరిపోతుందా అని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా. మాకు చట్టాలపై న్యాయంపై నమ్మకం ఉంది కాబట్టి తప్పకుండా ఈ ప్రభుత్వం ద్వారా పోరాడుతాం. రేపు రాబోయే కాలంలో కూడా ఈ జైలు జీవితం మీకు సరిపోదు. తప్పకుండా ఇన్ని వేలాది కోట్ల డబ్బులు ప్రజల యొక్క డబ్బును బొక్కిన మీకు ఇంకా శిక్ష విధించే చాలా ఉందని తెలియజేసుకుంటున్నా. అలాగే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి సర్కారుకు తెలుగుదేశం పార్టీ తరపున మేము ఒకటే అడుగుతున్నాం, అయ్యా మీరు చేస్తున్నది తప్పు, తప్పు చేయడము, జైలు శిక్ష అనుభవించడము, మరీ బయటకు వచ్చిన తర్వాత మీరేదో పతివ్రతల్లాగా మా ప్రభుత్వానిపై మరీ అవాకులు చవాకులు పేడడం ఇప్పటికైనా మానుకోండి. మా ప్రభుత్వ లక్ష్యం ఒకటే, గతంలో ఎవరైతే పేద ప్రజల యొక్క జీవితాలతో ఆడుకున్నారో వాళ్ళందరికీ తగిన గుణపాఠం చెప్పే కాలం ఆసన్నమైంది. ఇప్పుడు వాళ్ళ పనిలోనే ఈ ప్రభుత్వము, న్యాయస్థానాలు ఉన్నాయని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి మేము ఒకటే పలుకుతున్నాం, ఈరోజు మీరు బయటకు వచ్చినంత మాత్రాన మీరు నిర్దోషి కారు. ఇది కేవలం బెయిల్ పైన మీరు రావడం జరిగింది. మీ పైన ఏవైతే కేసులు దాఖలయ్యాయో ఆ కేసుల్లో తప్పకుండా మీకు శిక్ష, పెద్ద శిక్ష పడుతుంది. వేచి ఉండాల్సిందిగా కోరుకుంటూ, మేము రాబోయే కాలంలో కూడా ఈ యొక్క ప్రజల యొక్క జీవితాలతో ఆడుకున్న అన్ని డిపార్ట్మెంట్లు, రెవెన్యూ అనుకోండి, ఎక్సైజ్ అనుకోండి, మైనింగ్ సెక్టర్ అనుకోండి, ఇలాంటి వివిధ రంగాలకు సంబంధించి ఏదంటారు, మన భారతదేశంలో ఉన్న ఏ వ్యవస్థను, ఈ రాష్ట్రంలో ఉన్న ఏ వ్యవస్థను ఈ పెద్ద పెద్ద బడా బడా కుటుంబాలు వదలలేదు. కాబట్టి వీళ్ళందరికీ తగిన గుణపాఠం చెప్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్. మీడియా మిత్రులకు నేను ఒకటే తెలియజేసుకుంటున్నా, జగన్మోహన్ రెడ్డి యొక్క అనుయాయులు, ఆయన పార్టీ వాళ్ళు కొత్త రాగం పలుకుతూ ఉన్నారు. అంటే డిజిటల్ టెక్నాలజీ అనేది కూడా మా ముఖ్యమంత్రి గారే ఈ రాష్ట్రంలో ప్రాచుర్యం పొందడానికి మొట్టమొదటి ఆద్యుడు ఆయనే. ఈరోజు దాన్ని కూడా వాళ్ళు వక్రీకరించే పరిస్థితిలో ఉన్నారు. మేము ఆ రోజు ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కష్టాలు పెట్టారో ఆ రోజు 5 సంవత్సరాల ప్రభుత్వంలో ప్రజల యొక్క మాన ప్రాణాలతో ఆడుకున్నారో వాళ్ళందరికీ మా నాయకుడు యువ నాయకుడు యువగళం పాదయాత్రలో మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత వాళ్లకు ఒక పేజీ ఉంటుందని చెప్పడంతో వాళ్ళ గుండెల్లో రైలు పరిగెచ్చి వాళ్ళే ఊహించుకొని మా పేజీ నెంబర్ 1, 2, 3 అనే పరిస్థితి తెచ్చుకునింది వాళ్ళు. అంతే తప్పక తప్పు చేయని వారికి రెడ్ బుక్లో స్థానం ఉండదు, తప్పు చేసిన వాళ్ళకి రెడ్ బుక్లో స్థానం ఉంది. కాబట్టి ఈ రోజు ఎవరెవరు తప్పులు చేశారో వాళ్ళంతా జైలుకు పోయి ఊచలు లెక్క పెట్టే పరిస్థితి ఉంది. డిజిటల్ బుక్ లేదు, ఏమీ లేదు. రాబోయే 15 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఇక్కడ అధికారంలో ఉంటుంది. ఇప్పుడు మా ముఖ్యమంత్రి chandrababu naidu గారు, రేపు రాబోయే కాలానికి మా నవ ముఖ్యమంత్రి నారా లోకేష్ గారు అని చెప్పి మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నా.